Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడున్న పొల్యూషనే కానీ ఆర్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవటం, నిద్ర సరిగా లేకపోవటం, రీజన్ ఏమైనా కూడా జుట్టు అనేది అందరికీ పెద్ద సమస్య అయిపోయిందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ తొందరగా జుట్టు ఊడిపోవటం, జుట్టు పలచబడిపోవటం are greying of hair, తల జుట్టు తొందరగా వచ్చేయటం, ఇలాంటివన్నీ జరుగుతుంది. అన్నిటికన్నా పెద్ద రీజన్ హెయిర్ వీటికి సరిగ్గా పౌష్టికాహారం తీసుకోకపోవటం, అలానే కంటిన్యూ నిద్రపోవటం అని నిపుణులు చెప్తున్నారు. దాంతోపాటు బ్లడ్ పంపింగ్ అంటే బ్లడ్ సప్లై సరిగా లేకపోవటం మూలాన కూడా, హెయిర్ ఫాలికల్స్కి బ్లడ్ పంపింగ్ సరిగా జరగకపోవటం మూలాన కూడా తొందరగా హెయిర్ మనం లూజ్ అవుతున్నాం. సో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తలకి సంబంధించిన ఎటువంటి ఆసనాలు చేస్తే హెయిర్ గ్రోత్ పెరుగుతుందో మనం చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit TV. So ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తలకి ఎంత బ్లడ్ పంపింగ్ జరిగితే అంత ఇంపార్టెంట్ అండి. అండ్ చాలామందికి తెలియదు, జుట్టు అనేది ఎడ్జ్ నుంచి పెరగదు, జుట్టు అనేది లోపల నుంచి వస్తుంది. సో లోపల నుంచి రావాలంటే మనకి ఏదైనా మొక్కలు పెంచాలి అనుకుంటే దాని ఎరువు సరిగ్గా ఉండాలి. సో మనం పై పైన పూతలు ఎన్ని చేసినా, మంచి ఆయిల్స్ తీసుకొచ్చి షాంపూలు వాడినా, ఆర్ హెయిర్ ప్యాక్స్ వాడినా, మన తినే ఆహారంలో న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటే ఖచ్చితంగా హెయిర్ ఉండదు, తొందర తొందరగా రాలిపోతుంది. సో అందుకోసమని తినే ఆహారంలో ఐరన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ అంటే ఆకుకూరలు ఎస్పెషల్ తోటకూర ఇవన్నీ తీసుకోవటము, అలానే డేట్స్, బెల్లంతో చేసిన ఎటువంటి స్వీట్ అయినా, బెల్లంకి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బెల్లంతో చేసిన స్వీట్స్ కానీ, నువ్వులుండా కానీ, పల్లీ చిక్కీ కానీ ఏదైనా సరే మీరు హిమోగ్లోబిన్ పెంచేటట్టు, అలానే గోధుమ గడ్డి కూడా ఒక మంచి సోర్స్. అలాగా మీకు ఏది సెట్ అవుతుందో చూసుకొని మంచిగా ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. అలానే మంచినీళ్ళు ఎక్కువ తాగటం, at least 8 hours of sleep, 8 గంటల నిద్ర అయినా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అలానే స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసం కాసేపు మెడిటేషన్ చేసుకోవటం. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఒక 2-3 ఆసనాలు వేసుకోవటం మూలన ఖచ్చితంగా మీ హెయిర్ ఊడిపోవటం అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. అలానే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా పెరుగుతుంది. సో ఇది గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా ఫస్ట్ ఒక టిప్ చూపిస్తానండి. జుట్టు తెల్లబడిపోకుండా అండ్ హెయిర్ గ్రోత్ బాగుండాలి అంటే ఫస్ట్ బాలాయామ్ అంటాం. బాల్ అయామ్ అంటే తలకి ఎక్సర్సైజ్ అని అర్థం. సో ఇది రూట్స్ ఫాలికల్స్ నుండి బ్లడ్ పంపింగ్ జరిగి హెయిర్ గ్రోత్ పెరుగుతాకి హెల్ప్ అవుతుంది. అది ఎలా చేయాలంటే రెండు వేళ్ళని ఇలాగా ఫోల్డ్ చేసి ఈ బెడ్స్ అంటాం, టిప్స్ ఆఫ్ the ఫింగర్స్ని, నెయిల్స్ని బెడ్స్ ఆఫ్ ఈ రెండింటిని ఇలా రప్చర్ చేయటం మూలన ఇవి కనెక్టెడ్ టు హెయిర్ ఫాలికల్స్ అనమాట. సో మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేయటం మూలన ఖచ్చితంగా మీ హెయిర్లో డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతుంది.
మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి, ఆర్ నక్కల్స్ మీద కూడా ఎక్కువ ప్రెషర్ ఇవ్వద్దు. సో ఇది ఎంతసేపు చేయాలంటే అట్లీస్ట్ 10 to 15 minutes చేయాలి. అండ్ రెగ్యులర్గా చేస్తే ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ దీంతో పాటు తలకి బ్లడ్ పంపింగ్ జరిగేటట్టు ఫార్వర్డ్ బెండ్ అలాగే బ్యాక్వర్డ్ బెండ్లో 2-3 ఆసనాలు మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆసనం ఉష్ట్రాసనం అండి. ఉష్ట్రాసనం అని క్యామెల్ పోజ్ కూడా అంటాం. సో క్యామెల్ పోజ్లో మనం స్పైన్ని ముందు కొంచెం తల వెనక్కి ఉంచుతున్నాము. అప్పుడు ఎలా అయితే తల బెండ్ చేస్తామో కంప్లీట్గా బ్లడ్ పంపింగ్ తలకి జరిగి హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. మోకాల మీద ఇలా నుంచుని కాలు కొంచెం దూరం చేసి చేతులు నడుము మీద పెట్టుకుని, కొత్తగా చేసే వాళ్ళు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు సింగిల్ హ్యాండ్తో చేయొచ్చు. ఇలాగా ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు ఆర్ సింగిల్ హ్యాండ్తో కంఫర్టబుల్ అయిన వాళ్ళు చేతులు నడుము మీద పెట్టి పుష్ ముందుకి, అలాగే ఇప్పుడు వెనక్కి వంగండి. పొట్టని ముందుకి ప్రెస్ చేస్తూ తల వెనక్కి, స్లోగా బ్యాక్ టు your position. కొన్ని ఆసనాలకి counter poses are very important. అంటే ఒక ఆసనం చేసిన తర్వాత ఇంకో ఆసనం కంపల్సరీగా చేయాలి. సో ఉష్ట్రాసనం చేసినప్పుడు కొంతమంది కళ్ళు తిరుగుతాయి ఆర్ బ్లడ్ సడన్గా తలకి వెళ్ళేసరికి ఒక్కోసారి అన్ఈజీగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు వెంటనే కౌంటర్ పోజ్, దీనికి బాలాసనం. కాలు దూరం పెట్టి స్లోగా చేతుల్ని ముందుకు చాపుతూ forehead on the floor, just relax. ఇది బాలాసనం. ప్రెస్ your forehead, చేతుల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్ చేసుకో. స్లోగా back to your position, relax. So ఉష్ట్రాసనంలో కంప్లీట్గా మీ తలకి బ్లడ్ పంపింగ్ జరుగుతుంది. శీర్షాసనం చేయలేని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు. సో ఉష్ట్రాసనం చేయటం వలన స్లోగా, అంటే ఇమీడియట్గా ఇలా చేయంగానే అలా హెయిర్ గ్రోత్ పెరుగుతుందని కాదు, తలకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది కాబట్టి మీకు చాలా స్లోగా ఎఫెక్ట్ దాన్ని మీకు ఫుడ్ కూడా చేంజెస్ చేయటం వలన ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. నా నెక్స్ట్ ఆసనము ససంగాసన. దాన్ని మాడుని కింద పెడుతున్నాం అనమాట. అంటే ఇందాక చెప్పినట్టు శీర్షాసనం హెడ్ డౌన్ కంప్లీట్గా కాళ్ళు పైకి చేయలేం కాబట్టి ఇది సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇది చెయ్యాలి అంటే ఫస్ట్ మోకాల మీద నుంచుని మాడు ఏదైతే ఉందో ఫ్లోర్ మీద పెట్టాలి. యాంకిల్స్ పట్టుకుని స్లోగా హిప్ పైకి ఎత్తాలి. రిలాక్స్, స్లోగా పైకి లేగండి. ఇది ససంగాసన. మాడుకి మ్యాక్సిమం బ్లడ్ పంపింగ్ జరుగుతుంది కాబట్టి తలకి రక్త ప్రసరణ జరిగి హెయిర్ గ్రోత్ పెరగటానికి హెల్ప్ అవుతుంది, స్ట్రెస్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది. అండ్ హెయిర్ గ్రోత్ అనేది ఇలా ఓవర్ నైట్ జరిగే ప్రాసెస్ కాదండి. స్లో అండ్ స్టడీగా మీ ఆహార మార్పులు, నిద్ర, Stress management, asanalu అంటే బ్లడ్ పంపింగ్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేటట్టు, అలానే న్యాచురల్గానే మనం ఆయిల్ మసాజ్ అది చేసుకుంటాం. So night over night massage చేసుకుని, రాత్రి పడుకునే ముందు మసాజ్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని మార్నింగ్ దాకా ఉంచుకుని తలస్నానం చేయటం మూలాన కూడా ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఏంటంటే బ్లడ్ పంపింగ్ ఏదైతే ఉందో సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ మీరు డైట్లో చిన్నపాటి మార్పులు చేసుకుని ఈ బాలాయామం కూడా చాలా బాగా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. అండ్ ఇది ఒక చోట కూర్చుని చేయాల్సిన పని లేదు, వాకింగ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా ట్రావెల్ చేసుకుంటే కార్లో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ఎక్కడున్నా కూడా ఇలాంటి బాలాయామం అనేది చాలా సింపుల్గా చేసుకోవటం వలన ఖచ్చితంగా హెయిర్ గ్రోత్లో డిఫరెన్స్ ఉంటుంది. సో ఇవన్నీ పాటిస్తూ మీరు మీ హెయిర్ గ్రోత్ అంటే జుట్టు రాలిపోకుండా ఉండాలి, అలానే గ్రోత్ పెరగాలంటే ఇవన్నీ తప్పక పాటించాలి. I hope మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నాను. Thank you so much. Me Hima.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.